దశరథ జ్యోత్స్నని పిలిచి నువ్వు పెళ్లి చేసుకుంటే ఇల్లు మొత్తం చాలా సంతోషంగా ఉంటుంది, పెళ్లి చేసుకో జ్యోత్స్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కోపంగా అవునవును మీరందరూ సంతోషంగానే ఉంటారు, నాకు పెళ్లి చేసి ఎవరో ఇంటికో పంపించేసి మీ అందరూ కలిసిపోయి కలిసి ఉందామా అనుకుంటున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నువ్వు బయటికి వెళ్ళిపోతే మాకు అంత సంతోషం ఏమి కాదు, కాకపోతే నీకు పెళ్లి చేయవలసిన బాధ్యత మాకు ఉంది కదా, అందుకే ఇలా చెప్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా కాదు కాదు నన్ను బయటికి పంపించేసి మీ అందరూ ఒకటైపోయి ఒకే ఫ్యామిలీగా ఉందాము అని అనుకుంటున్నారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం అందరూ కలిసిపోవటం ఏంటి, అందరూ ఒకే చోట ఉండడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అవును మరి అత్త వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోయి చాలా సంతోషంగా ఉండొచ్చు, నన్ను ఒక పక్కన పారేయొచ్చు, అసలు నేను మీ కూతురునేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అవును ఈ రోజు అదే కదా మరి జరిగింది, అగో ఆ దీపకి కొంచెం ఒంట్లో బాగోపోతే ఇల్లు మొత్తం ఇంటిల్లి పాది అక్కడికి వెళ్ళిపోయి తనకి సేవలు చేశారు, పైగా తనకి స్వీట్స్ అని ఫ్రూట్స్ అని అలాగే చీర కొనిపెట్టి ఇచ్చి అన్ని సేవలు చేశారు కదా అని చెప్పేసి అయితే అంటూ కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే జ్యోత్స్న నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు కానీ నీ మైండ్లో ఎక్కువ కుళ్ళుగా ఉన్నట్టుగా ఉంది, అందుకే నీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం మరి కాదా, అవును కుళ్ళుకుంటున్నానే అనుకోండి, మీరు నాకన్నా ఎక్కువ ప్రయారిటీ దీపకే ఇస్తున్నారు, నాకు ఎలా ఉంటుంది మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం ఏంటి జ్యోత్స్న నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఇంటి వారసురాలివి కాబట్టి నీకు అన్ని అర్హతలు ఉంటాయి, కాకపోతే దీపకి కొంచెం ఒంట్లో బాగోలేదని చెప్పి అందరం వెళ్ళాము, అంతలో ఏం తప్పు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా దీపని మీరు ఈ ఇంటికి రావద్దు అన్నారు, కానీ మాట విన్నదా, నేను మీ మాట విన్నా సరే మీరు నన్ను ఒక రకంగా తీసి పారేస్తున్నారు, దీప మాత్రం చూసారా మీ మాటకి ఎదురు చెప్పింది, అయినా తనని నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే మీరు చిన్నప్పుడు నాకు ఒక మాట చెప్పేవారు నాన్న, విద్య లేనివాడు వింత పశువు అని, ఇప్పుడు ఇగో విద్య లేనివాడు వింత వింత పశువు కాదు, ఇదిగో ఈ జ్యోత్స్న చూడండి ఎలా తయారవుతుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం జ్యోత్స్న నువ్వు ఏమైనా అనుకో, దీపకి అన్ని సౌకర్యాలు ఇంటి నుండి వెళ్తాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని పారిజాతం జ్యోత్స్న వాళ్ళు ఒక్కసారిగా.